చిట్టి కన్నలు ఇక్కడున్నారు, బుచ్చి కన్నలు అక్కడున్నారు, మాకైతే సంతోషం.
మా ఇంటికి పోతున్నాము.
ఇంటికి పోతున్నాం అనమాట.
పిల్లల్ని తీసుకొని
వచ్చేటప్పుడు మాత్రం నేను లతమ్మ, అదే చెప్తున్నా, నేను లతమ్మ బాబా వచ్చేటప్పుడు మాత్రం నేను లతమ్మ చిన్నన్న వచ్చినాం అనమాట.
ముగ్గురం వచ్చినాం. వచ్చేటప్పుడు ముగ్గురం వచ్చినాం, వెళ్ళేటప్పుడు ఐదు మంది వెళ్తున్నాం.
చాలా టెన్షన్తో వచ్చినాము. ఆ డెలివరీ అయిన తర్వాత మాత్రం చాలా హ్యాపీనెస్ వచ్చింది. ఇప్పుడు వెళ్ళేటప్పుడు మాత్రం నేను లతమ్మ చిన్నన్న
ఇద్దరు పిల్లలు.
ఇద్దరు పిల్లలు మొత్తం ఐదుగురం కలిపి ఇంటికి వెళ్తున్నాం అనమాట. చాలా సంతోషంగా ఉంది మాకైతే, చాలా హ్యాపీగా ఉంది. ఆ చేతులకు కూడా అవి తీసేసినారనమాట. చిట్టి చిట్టి చేతులకు అవి పెట్టినారు. ఏంటి అవి చిన్న క్యాన్వల్లా అంటే సూదులు పెడతారు కదా, అవి పెట్టినారనమాట.
క్యానల్
చాలా బాధేసింది నాకు. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ రోజు అయితే చాలా హ్యాపీ రోజు, ఎందుకంటే టోటల్గా పిల్లల్ని మాత్రం మాకు ఇచ్చేసారనమాట. పిల్లలు అక్కడ ఉన్నారు. ఐసీ నుంచి పిల్లలు మాకు హ్యాండ్ ఓవర్ అయ్యి మా ఇంటికి వచ్చేసినట్టు అంత సంతోషంగా ఉంది. ఎందుకంటే లతమ్మకి ఇచ్చినారు ఫీడింగ్ కోసం అయితే ప్రతిరోజు ఏం చేసినారంటే ఒక బాటిల్ ఇవ్వడము, దాంట్లో మేము మిల్క్ ఇవ్వడము, వాళ్ళు తీసుకెళ్ళి పిల్లలకు ఫీడింగ్ చేయించడము. అది చాలా బాధపడ్డాం అనమాట. ఎందుకంటే ఫస్ట్ ఏమో డెలివరీ అయినప్పుడు ఒక హాస్పిటల్లో, లైఫ్ హాస్పిటల్లో, పిల్లలేమో ఇక్కడ మన శ్రీయాన్ హాస్పిటల్లో, అక్కడ అక్కడి నుంచి డిశ్చార్జ్ అయిన తర్వాత ఇక్కడికి వచ్చినా కూడా ఈ రూమ్లో ఉన్నా కూడా పిల్లలు లేరనమాట. మొన్న మీకు వీడియోలో చూపించినప్పుడేమో పిల్లలు ఉన్నారు. అప్పుడు ఆ వన్ అవర్ ఇచ్చి మాత్రం మళ్ళీ తీసుకెళ్ళిపోయినారనమాట. ఎందుకంటే ఫీడింగ్ అప్పుడు మాత్రము మదర్కి కొంచెం అటాచ్మెంట్ ఉండాలని. అదేం చెప్పినారబ్బా, ఎన్ఐసి అదేంటంటారు,
కేఎంసి.
కేఎంసి అంట. అంటే మదర్ టచ్ వాళ్ళకి తెలియాలని అట్లా కేఎంసి అంటే పేరు నాకు కూడా తెలియదు. ఇట్లా మదర్ గుండెల పైన పడుకోబెట్టడం డైలీ వన్ అవర్ అట్లా చూపిస్తున్నారు అనమాట. మాకైతే అది చాలా బాధగా ఉంది. ఎందుకంటే పిల్లలు ఒక దగ్గర, తల్లి ఒక దగ్గర, మేము ఒక దగ్గర చాలా ఇబ్బంది పడ్డాం. మాకు ఫుడ్ అయినా కూడా ప్రతి ఒక్కటి కూడా చాలా ఇబ్బంది పడ్డాం. మాకు ఏమంటారంటే ఒక దేవుడిలాగా, ఒక దేవతలాగా మాకు మా ఉషమ్మ అయితే మాకైతే చాలా హెల్ప్ చేసింది. చాలా అంటే చాలా సంతోషం. ఈ రోజు అయితే పిల్లల్ని ఇచ్చినారు. ఈరోజు అది మా ఏదైనా మా సంతోషాన్ని ఏదైనా కూడా మీతోటి సెలబ్రేట్ చేసుకుంటున్నాం కాబట్టి ఇన్ని రోజులు అయితే పిల్లలు ఐసీయూలో ఉన్నారు. ప్రతి ఒక్కటి కూడా చాలా అంటే చాలా బాధపడ్డాం. ఇంకొకటి ఇంకొక ఇక్కడ మిషన్ కనిపిస్తుందా, ఇదేమో పెద్ద బిడ్డకి, అంతేనా? అక్కడ మూలకి ఇంకొకటి వెళ్తుందా, అదేమో చిన్న బిడ్డకి అనమాట. చాలా బాధపడ్డాం మేము. ఎందుకంటే కీమ్ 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 అని ట్వంటీ ట్వంటీ ఫోర్ అవర్స్ అవి చూపిస్తూ ఉంటుంది అనమాట.
తెల్లవారులు వాగుతానట.
ఏమంటారంటే నెంబర్స్ వస్తూ ఉంటాయి కదా పైన కింద. ఒకరు మేల్కొనే ఉండాలి. ఒకరంటే మేము మాత్రం ముగ్గురం మేల్కొని ఉంటున్నాం అనమాట. ఫస్ట్ రోజు ఏం చేసినామంటే పడుకొని ఉన్నాం అందరం, లైట్లు బంద్ చేసి పడుకున్నాం. మాకు తెలియదు డెలివరీ అయిన తర్వాత మామూలుగా పడుకుంటారు కదా అని. నర్స్ వచ్చి ఏంటి మీరు ఇట్లా పడుకున్నారు, ఒకరు మెలకు ఉండాలని చెప్తే మేము అప్పటి నుంచి మాత్రం ఖచ్చితంగా మెలుకొనే ఉంటున్నాం.
ఒక్కరు కాదు ముగ్గురం మెలకుంటున్నాం అనమాట. అందుకోసమే పిచ్చోళ్ళలాగా అయిపోయినాం. అయినా కూడా పిల్లల కోసం ఏ బాధనైనా భరిస్తే అది ఒక హ్యాపీనెస్ కదా. అందులో కూడా మనకు నెంబర్స్ మారితే కూడా పరిగెత్తుకుంటూ వెళ్ళడం, బెల్ కొట్టడం, అమ్మ ఇట్లుంది పరిస్థితి ఇట్లుంది ఒకసారి రండి అంటే ఎవ్వరు కానీ విసుక్కోకుండా రావడం, మాకు ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేయడం చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఇక అయితే ఇంటికైతే వెళ్ళిపోతున్నాం డిశ్చార్జ్ అయ్యి ఇంకొక టూ అవర్స్లో. చిట్టి కన్నలు ఇక్కడున్నారు, బుచ్చి కన్నలు అక్కడున్నారు, మాకైతే సంతోషం.
మా ఇంటికి పోతున్నాము పిల్లల్ని తీసుకొని.
ఇంటికి పోతున్నాం అనమాట. వచ్చేటప్పుడు మాత్రం నేను లతమ్మ, అదే చెప్తున్నా, నేను లతమ్మ బాబా వచ్చేటప్పుడు మాత్రం నేను లతమ్మ చిన్నన్న వచ్చినాం అనమాట.
ముగ్గురం వచ్చినాం, వచ్చేటప్పుడు ముగ్గురం వచ్చినాం, వెళ్ళేటప్పుడు ఐదు మంది వెళ్తున్నాం.
చాలా టెన్షన్తో వచ్చినాము. ఆ డెలివరీ అయిన తర్వాత మాత్రం చాలా హ్యాపీనెస్ వచ్చింది. ఇప్పుడు వెళ్ళేటప్పుడు మాత్రం నేను లతమ్మ చిన్నన్న
ఇద్దరు పిల్లలు
ఇద్దరు పిల్లలు మొత్తం ఐదుగురం కలిపి ఇంటికి వెళ్తున్నాం అనమాట. చాలా సంతోషంగా ఉంది మాకైతే, చాలా హ్యాపీగా ఉంది. కాకపోతే ఆ చూసే వాళ్ళు ఎవరు రాలేదు, అందరికీ తెలిసినా కూడా తెలియనట్టుగా ఉన్నారని ఒక బాధ అయితే ఉంది. మాకు ఏమంటారంటే మనము మన బాధ మనసు మనలో దాచుకుంటే అది దేవుడు నెరవేరుస్తాడు అన్నట్టుగా మాకు దేవుడు ఏదో ఒక విధంగా సాయం చేసినాడు. మాకైతే చాలా సంతోషంగా ఉంది. ఆ ఫుడ్ కూడా రోజు ప్రతి ఒక్కరు మాకు ఉషమ్మ పంపించింది కాబట్టి మనకేం లేదు కదా, బాధ ఏం లేదనమాట. అంతే కదా, మాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది.
హ్యాపీగా.
మనం చేసిన పుణ్యమైన అన్నదానమైన ఏదో ఒక విధంగా మనకు ఒక విధంగా మనకు హెల్ప్ అవుతుంది కాబట్టి మాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇంకా అయితే నేను చెప్పడానికి అయితే ఏం లేదు. ఆ చేతులకు కూడా అవి తీసేసినారనమాట. చిట్టి చిట్టి చేతులకు అవి పెట్టినారు. ఏంటి అవి చిన్న క్యాన్వల్లా అంటే సూదులు పెడతారు కదా, అవి పెట్టినారనమాట.
జనవరి
చాలా బాధేసింది నాకు. చేతులకు మొత్తం ఇట్లా చుట్టేసినారు. పెద్దోళ్ళకు చుట్టేస్తేనే నాకు అప్పుడు బాగాలేనప్పుడు మోషన్స్ అయినా జ్వరం వచ్చినప్పుడు పుడితేనే పెద్దగా ఇట్లా చూపించదు చూడండి నాకు ఇట్లుంది అంత చిట్టి చిట్టి చేతులకు అవి వేసినారు. చాలా బాధ అనిపించింది నాకైతే. నేనైతే ఐసీయూలోకి మాత్రం రెండే రెండు సార్లు పోయినా, నాకు భయం వేసింది అనమాట పిల్లల్ని అట్లా చూడడానికి.
ఈడ ఒకరున్నారు, గ్రీన్లో ఒకరున్నారు,
ఎందుకు అదిగా కనిపిస్తున్నారు
ఈ పక్క బ్లూలో ఒకరున్నారు.
బిడ్డలు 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 అరే బిడ్డలు హ్యాపీనెస్ అనమాట. ఎందుకంటే కొందరు మాకెవరు లేరు మాకెవరు లేరు అంటే కామెంట్ కూడా కామెంట్ పెట్టినారు. ఏమనంటే మీకు మీ పిల్లలు వస్తున్నారు, మీరు టెన్షన్ పడకండి అని చెప్పినారు. మాకు మా పిల్లలు వచ్చినారు. పిల్లర్ చూసినారు, నోట్లోంచి వచ్చేసింది పిల్లర్ అని, పిల్లలే పిల్లర్ అయినారనమాట. అంతే కదా చిన్న హ్యాపీనెస్ ఉంది మాకైతే. ఎందుకంటే ఇక నేను ఏం చెప్పలేను, ఇంతకు మించిన ఆనందం ఇంకొకటి అయితే ఉండదు. కోటి రూపాయలు ఒక పక్కన పెట్టి వాళ్ళని ఒక పక్కన పెడితే మాత్రం నేను మాత్రం వాళ్ళనే తీసుకుంటాను. అంతే కదా చిన్నయ్య, వాళ్ళ వాళ్ళు మాత్రం అదనమాట.
అంతే, వాళ్ళే కావాల్సింది. డబ్బేముంది.
చాలా సంతోషంగా ఉంది. అది ఇంకా ఏంటంటే చాలా బాధ ఉంది లతమ్మకైతే, చాలా ఎమోషనల్ ఉంది. కానీ నేనైతే చెప్తే ఏమంటాను, బాధపడతానేమో కోపడతానేమో అని మాత్రం సైలెంట్గా ఉంది. వాళ్ళ పుట్టింటి నుంచి అయితే ఎవరు రాలేదు. ఇంకొకటి ఏం చెప్తున్నా అంటే నేను వాళ్ళ బావ అయితే వచ్చినాడు, డెలివరీ రోజు వచ్చినాడు వచ్చినా ఫోన్ చేయగానే విత్ ఇన్ ట్వంటీ మినిట్స్లోనే వచ్చినాడు అనమాట.
ఆ,
వేరే ఊర్లో ఉండి కూడా. వాళ్ళ అక్క అయితే రాలేకపోయింది, ఎందుకంటే కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల. వాళ్ళ అక్క అయితే ఇద్దరు చిన్నపిల్లలు కాబట్టి హెల్త్ ప్రాబ్లం వల్ల వాళ్ళ అక్క అయితే రాలేకపోయింది. మనం అలాంటి వాళ్ళని మాత్రం ఏమనకూడదు, ఎందుకంటే ఆరోగ్యం ఎవరికైనా ఒకటే కదా చిన్న.
వాళ్ళకు పిల్లలు లే, చిన్న పిల్లలు.
వాళ్ళకి చిన్న చిన్న పిల్లలు ఉన్నారు కాబట్టి మనం తప్పనకూడదు. వాళ్ళ అక్క వాళ్ళ బావ అయితే వాళ్ళ బావను పంపించింది వాళ్ళ అక్క, ఎందుకంటే ఆమె రాలేని పరిస్థితిలో ఉంది కాబట్టి. వాళ్ళ తమ్ముడు రావాలా, వాళ్ళ తమ్ముడు రాలేదు. వాళ్ళ నాన్న రావాలా, వాళ్ళ నాన్న రాలేదు. ఆమె ఎక్స్పెక్ట్ చేసింది ఒకరినే ఒకరిని, వాళ్ళ నాన్నను వాళ్ళ తమ్ముడిని. వాళ్ళ నాన్న అయితే వస్తాడని అనుకునిందంట, కానీ రాలేదు. అదొక్కటైతే ఉంది. ఆ పాపకి ఇప్పుడు ఎట్లుందంటే, నా బిడ్డల్ని చూడడానికి రానప్పుడు నేను బిడ్డనని మా నాన్న మర్చిపోయింటాడేమో అని అనింది. అదొకటి. పోనీ పోనీ వచ్చిన వాళ్ళే మనోళ్ళు.
అంతే, వచ్చిన వాళ్ళే మన వాళ్ళు.
చిన్న ఒకటే ఒకటి అన్నాడు అనమాట, దిక్కులేని వాళ్ళకు దేవుడే దిక్కు అన్నాడు కాబట్టి దేవుడే దిక్కు. ఇంతమంది మాకు దిక్కున్నారు కాబట్టి ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. చాలామంది కూడా డెలివరీ అని తెలిసి, డెలివరీ అయిందని తెలిసి ఈ పది రోజులు ఉన్నాం కదా హాస్పిటల్లో, ఒక్కరు కానీ చూడడానికి రాలేదు, ఒక్కరు కానీ.
పది రోజులు
పోనీ పోతే పోనీ, వచ్చే వాళ్ళే రాని రాని అంతే కదా.
మన దగ్గరకు వచ్చి పలకరించే వాళ్ళే మనకు.
ఏడ్సొద్దు, ఏడిస్తే పిచ్చిది అనుకుంటారు, వాళ్ళ కోసమే ఏడుస్తున్నాం అని అనుకుంటారు అంతే కదా చిన్న.
ఆ, వాళ్ళ కోసం ఏంది మా ఏడ్చేది?
మన కన్ మన కన్ మన కన్నీళ్ళు ఎప్పుడు వృధా చేసుకోవద్దబ్బా.
మన పిల్లలతో మనం సంతోషంగా ఉండాలి. వాళ్ళు రాంది మన మంచిగా అనుకో,
ఏడ్చి వాళ్ళని గొప్ప వాళ్ళని చేయొద్దు, మనము దిగి దిగజారిపోకూడదు.
మనం దిగజారిపోకూడదు.
రాలేదు అంటే వాళ్ళు మిస్ చేసుకున్నారనమాట, వాళ్ళ బోసి నవ్వులు చూసే అదృష్టం వాళ్ళకి లేదన్నమాట అంతే కదా.
ఆ,
ఈ టైంలో వాళ్ళు దేవుళ్ళు అనమాట, ఎందుకంటే వాళ్ళకి ఏ కల్మషం ఉండదు కాబట్టి వాళ్ళ దేవుళ్ళు, వాళ్ళని చూసే అదృష్టం వాళ్ళకి లేదని అనుకోవాలి అంతే కదా.
అంతే. ఏంది
అది మేము ఏదైనా కూడా మీతోటి షేర్ చేసుకుంటాం కాబట్టి స్పెషల్గా అయితే ఈ వీడియో చేసి పెడుతున్నాం. పది రోజుల నుంచి అయితే హాస్పిటల్లో ఉన్నాం, తలొక హాస్పిటల్లో ఉన్నాం. వారం నుంచి అంటే నాలుగు రోజులు ఉన్నాం అక్కడ.
నాలుగు రోజులు అక్కడ లత
నాలుగు రోజులేమో లైఫ్ హాస్పిటల్లో లత ఉంది, ఇక్కడేమో చిన్నన్న పిల్లలు ఉన్నారు, నేను అటు ఇటు తిరుగుతున్నా. ఆరు రోజుల నుంచి మాత్రం ముగ్గురం కలిసే ఉన్నాం, పిల్లలను చూసుకుంటూనే ఉన్నాం. ప్రతి నిమిషం ఇట్లా ఉందన్నమాట. ఎందుకంటే చాలా బాధ ఉంది లోపలికి వెళ్ళడము, ఎవరో ఒకరే వెళ్ళాలన్నమాట, అందరూ వెళ్ళడానికి లేదు. ఎందుకంటే మనము బిడ్డల్ని చూడడానికి వెళ్దామని అంటే వాళ్ళు పర్మిషన్ ఇవ్వరు, ఎందుకంటే వాళ్ళకు ఇన్ఫెక్షన్స్ అట్లా వస్తాయని. మన బిడ్డలు లాంటి బిడ్డలు చాలామంది ఉన్నారు అందులో. నేను ఫస్ట్ వెళ్ళినప్పుడు అయితే భయపడ్డాను, ఎందుకంటే చాలామంది ఉన్నారు లైన్గా. వాళ్ళకు ట్రీట్మెంట్ మాత్రం సూపర్గా ఉంది. చిన్న మన బిడ్డల్ని మనం ఎట్లా చూసుకుంటామో వాళ్ళు కూడా అట్లే చూసుకుంటున్నారు అనమాట. ఎంత ఎంత అంటే అంత బాగా చూసుకుంటున్నారు. ఇంక నేను చెప్పడానికి అయితే ఏం లేదు. ఫస్ట్లో అయితే కొంచెం భయపడ్డా నేను, ఎందుకంటే నర్సులు అంత బాగా చూసుకుంటారో చూసుకోరో అని. చాలా బాగా చూసుకుంటున్నారు కదా. ఇంత చిన్న ఇబ్బంది అయితే పరిగెత్తుకుంటే పోవడం, అమ్మ ఇట్లా జరిగింది, ఇది ఇది సంగతి.
బాగా.
పిల్లలు ఏం చేస్తున్నారంటే ప్రతి ఒక్కటి అప్డేట్ ఇస్తారు, వెంటనే పోయి మనకు చూపిస్తారు. అయితే చాలా సంతోషంగా ఉంది.
ఆ,
హాస్పిటల్లో మాత్రం రెండు హాస్పిటల్ గ్రేటే అంతే కదా చిన్న?
ఉమ్, రెండు గ్రేటే.
లైఫ్ హాస్పిటల్ లైఫే, ఎందుకంటే అక్కడ రిసీవింగ్ చాలా బాగుంది. మేడం కానీ సార్ కానీ ప్రతి ఒక్కటి కదా చిన్న. మనం ఏ ఏ ఫుడ్ తినాలి ఏంటని టెన్షన్ పడద్దు, ఇట్లుండాలి ఇట్లుండాలని ప్రతి ఒక్కటి చెప్తున్నారు. అట్లాగే శ్రీయాన్ హాస్పిటల్లో సార్లు మేడాలు అంతా చాలా క్లోజ్గా ఉంటారు, చాలా బాగా మాట్లాడతారు.
చిన్నపిల్లలకు స్పెషలిస్ట్.
స్పెషలిస్ట్ అనమాట ఇక్కడ శ్రీయాన్ హాస్పిటల్లో. ఆ చిన్న పిల్లలకి స్పెషలిస్టు ఇక్కడ శ్రీయాన్ హాస్పిటల్ అయితే ఇందులో చూసుకోవడానికి నర్సులు కూడా ఒక స్పెషలిస్ట్ లాగానే ఒక అమ్మలాగానే పనిచేస్తారు. ప్రతి ఒక్కరు ఒక మదర్ లాగానే పనిచేస్తారు అనమాట. ఇది ఇన్నిసార్లు నేను ఎందుకు చెప్తున్నా అంటే చూస్తే తెలుస్తుంది మనకు లోపల అట్లా కేరింగ్ ఎట్లుందో, వాళ్ళ క్లీనింగ్ కానీ ప్రతి ఒక్కటి కానీ నీట్నెస్కి అయితే సలాం కొట్టాలన్నమాట. ఎందుకంటే అంత బాగుంది. ఇంత ఎందుకు చెప్తున్నా నేనంటే పిల్లలని మన పిల్లలని ఎవరైనా బాగా చూసుకుంటున్నారంటే చూసుకోరు, మ్యాక్సిమం అయితే చూసుకోరు కదా, చూసుకోరు.
ఎవరు చూసుకోరు, ఎందుకు చూసుకుంటారు?
ఒకవేళ అనుకునే వాళ్ళు అనుకోవచ్చు, మీరు డబ్బులు ఇస్తున్నారు కాబట్టి వాళ్ళు చూసుకుంటున్నారని. ఎంతమంది డబ్బులు ఇస్తే అదే ఎంతమంది డబ్బులు ఇస్తే ఎవరి పిల్లలను ఎవరు చూస్తున్నారు, ఎవరు చూడట్లేదు.
డబ్బులు ఇచ్చినా చూసేవాళ్ళు ఈ కాలంలో లేరు.
ఇక్కడ మాత్రం ఖచ్చితంగా కేరింగ్ ఉంది. మాకైతే బాగా నచ్చింది. పది రోజులు కూడా ఇట్లా గడిచిపోయినాయి. అది ఈరోజు అయితే డిశ్చార్జ్ అయిపోతున్నాం కాబట్టి స్పెషల్గా వీడియో అయితే చేసి పెడుతున్నాం అనమాట. చాలా సంతోషంగా ఉంది. ఇంటి దగ్గర కూడా అక్క వెయిటింగ్ అంతే కదా. ఇంటి దగ్గర మాకు సర్దేది ఒకే ఒక అక్క కాబట్టి ఆ అక్క మాత్రం వెయిటింగ్ అక్కడ. ఎందుకంటే ప్రతి ఒక్కటి సర్ది తుడిచి అన్ని రెడీగా పెట్టాలి పిల్లలని. ఇంటి దగ్గర అక్క ఉంది, హాస్పిటల్లో మేము ఉన్నాం అనమాట. అది చాలా సంతోషంతో ఈ వీడియో చేసి పెడుతున్నా. Thank you thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము అందరికి వస్తూనే ఉంటాం. చాలామంది అయితే అడిగినారు అమ్మాయా అబ్బాయి అమ్మాయి అబ్బాయి అని. చెప్పొద్దని అన్నారు కాబట్టి చెప్పట్లేదు నేను. ఒక్క టూ డేస్ ఎన్ని రోజులు ఆగినారు, ఒక్క టూ డేస్ ఆగలేరా ఈ టైంలో?
నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చెప్తాం.
ఎందుకనంటే కొన్ని కొన్ని చెప్పొద్దని అంటున్నారు కాబట్టి నేను చెప్పట్లేదు. దానికి కూడా చాలామంది పాయింటెడ్ చేసి నువ్వేమన్నా మహేష్ బాబువా, నువ్వేమన్నా సెలబ్రిటీవా, పెద్ద పెద్ద లాగుతున్నావు అని అంటున్నారు. సెలబ్రిటీ అంటే ఎవరి ఫ్యామిలీలో వాళ్ళు సెలబ్రిటీ అంతే కదా.
అంతే.
నేను మా ఇంట్లో నేను సెలబ్రిటీనే. మాకు ఏమంటారంటే మా ఫ్యామిలీకి నేను సెలబ్రిటీనే, నాకు మా అన్న సెలబ్రిటీయే, లతమ్మకి నేను సెలబ్రిటీయే, మా ముగ్గురికి పిల్లలు సెలబ్రిటీ. అట్లా ఎవరి ఫ్యామిలీకి వాళ్ళు సెలబ్రిటీ ఉంటారు. హీరో అయితేనే సెలబ్రిటీ అనుకుంటే మాత్రం చాలా తప్పు. అట్లా ఎవరు అనుకోవద్దు. ఎవరి ఫ్యామిలీకి వాళ్ళు సెలబ్రిటీ ఉంటారు, ఎవరి ఫ్యామిలీకి వాళ్ళు హీరో ఉంటారు అంతే కదా చిన్న అదనమాట.
అంతే.
అది అట్లా
పెద్దోళ్ళు చెప్పగాకండి అన్నాడు కాబట్టి చెప్పలేదు.
చెప్పొద్దని అన్నారు కాబట్టి అది కూడా ఇరవై ఒక్క రోజు వరకు కదా చిన్న, ఇరవై ఒక్క రోజు వరకు రివీల్ చేయొద్దన్నారు.
ఇరవై ఒక్క రోజు వరకు.
చాలామంది కూడా అంటున్నారు పాపనా బాబా రివీల్ చేయండి అని. అది కూడా రివీల్ చేయొద్దని అన్నారు. ఎందుకంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినారు వాళ్ళు కాబట్టి వద్దన్నారు కాబట్టి నేను చెప్పట్లేదు అంతే కదా.
అంతే.
బుజ్జి బుజ్జి పాపాయిలు చాలా ఇబ్బంది పడ్డారు కాబట్టి నేను రివీల్ చేయట్లేదు. కాకపోతే మీకు చూపిస్తున్నా బంగారు బిడ్డలు అన్నమాట. బ్రహ్మం స్వామి ఇచ్చిన బంగారు బిడ్డలు. మరి ఉంటాము, ఎందుకంటే సర్దుకునేవి చాలా ఉన్నాయి కాబట్టి. మరి బాయ్ లతమ్మ, గట్టిగా ఊపాలా.
చూస్తానా.
అది బాధపడద్దు, బాధపడుతున్నావా? వచ్చిన వాళ్ళందరూ మనోళ్ళే అబ్బా. మనం పలకరించే కోట్ల మంది లక్షల మంది ఉన్నప్పుడు మనకు ఒకరిద్దరు రాకపోతే ఏమవుతుందబ్బా? రానోళ్ళదే బ్యాడ్ లక్ అంతేనా?
అంతే.
అంతే. మరి ఉంటాం మరి, బాయ్.